Stop, look, look right, look left, right again. The road is clear. Go straight. Don't run.
ఏం పేరు? తరుణ్. ఓకే నాన్న, ఆగా ఆగా ఆగా, ఎక్స్ప్లెయిన్ చేయదాన్ని.
ఏమైనా రోడ్డు క్రాస్ చేసినప్పుడు ముందు వెనకాల చూసుకోవాలి, మళ్ళీ సైడ్ కూడా చూసుకోవాలి, right and left. The road ఖాళీ అయిన తర్వాత మెల్లగా వెళ్ళాలి, పరిగెట్టకూడదు.
Okay, good. తను అంటే ఓకే, మనం చెప్పింది stop, look right, look left, go అని చెప్పాం మనం. తను ఏం చెప్తున్నాడు? Then confirm road is clear. So అంటే రోడ్ is క్లియర్గా ఉందని మనం కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళమని చెప్తున్నాడు. కరెక్టేనా? Correct, absolutely correct. అది ఇంకా పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ మూమెంట్లో జరిగిపోవాలి. ఇంకా దాన్ని ప్రత్యేకంగా మనం ఇవన్నీ కూడా మనం చెప్పుకోము. ప్రతి రోడ్డు ఈ రోజు దగ్గర నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి స్టాప్, రైట్, లెఫ్ట్, గో ఈ ఏం చెప్పుకునేది ఏముండదు. బట్ మన మనసులో మాత్రం ఒక్కసారిగా అదంతా కూడా ఇన్వాలంటరీగా జరిగిపోవాలి. మనం ఒక సైకిల్ తొక్కేటప్పుడు ఇది బ్రేక్ వేయాలి, ఇది తొక్కాలి, ఆగాలి అని ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా మీరు? నేర్చుకునేటప్పుడు అన్నీ చూసుకుంటాం, తర్వాత ఆటోమేటిక్గా ఇన్వాలంటరీగా జరిగిపోతూ ఉంటాయి అన్నీ కూడా, అవునా? సో ఇది కూడా మీరు రోడ్స్ మీదకి వెళ్ళేటప్పుడు ఇన్వాలంటరీగా మీకు తెలియకుండానే అసంకల్పిత ప్రతీకార చర్యలో ఏదో సంథింగ్ అంటారు కదా, సో ఆ టైప్లో అలా జరిగిపోవాలంతే. దానికోసం మనం ప్రత్యేకంగా ఏం చూడక్కర్లా. సో అటు ఇటు చూసుకోవాలి, ఆగాలి, అటు ఇటు చూసుకోవాలి, క్లియర్గా ఉందని చెప్పి కన్ఫర్మ్ చేసుకోవాలా. రోడ్డు నెమ్మదిగా చూసుకుని వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు హ్యాండ్ రేజ్ జస్ట్ ఇలా, ఒకవేళ ఏదైనా వచ్చినా ఇంకా మోర్ ఏమంటారు కేర్ఫుల్నెస్, ఇంకా ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తే కనుక ఏదైనా వెహికల్స్ వచ్చినా కానీ ఆగుతాయి అన్నమాట. ఓకే.